ఈసారి ఎక్కడా ఆగకుండా గంటసేపు పయనించి బ్రహ్మాండమైన జలపాతం సమీపానికి చేరుకున్నారు. ఓహ్, ఎంత అద్భుతంగా ఉందో! తపతి సంబరపడిపోయింది. బ్యాగులోంచి కెమెరా తీసి స్నాప్స్ తీయసాగింది. జాన్ కపర్ది వీడియో కెమెరాకు పనిచెప్పారు. బిల్హణుడు చకచకా కాఫీ తయారు చేశాడు. అందరూ కూర్చుని స్నాక్స్తో కమ్మని కాఫీ తాగుతూ ప్రకృతి అందాల్ని ఆస్వాదించసాగారు. ఎత్తునుంచి కిందకి జారుతున్న జలపాత ఝరి సవ్వడికి చెట్ల మీద పక్షుల అరుపులు తోడై అదో వింతలోకంలో ఉన్నట్లుంది. మహోగ్రంగా ఉరుకుతున్న జలపాతం కొండరాళ్లతో వేగంగా రాపిడికి గురై నీరు చిన్న చిన్న అణువులుగా మారిపోయి అవి పొగమంచులా తెల్లగా కనిపిస్తున్నాయి. సృష్టిలో ఎన్ని విచిత్రాలు అద్భుతాలు దాగున్నాయో అంది నయని. ఊసరవెల్లిలా రంగులు మార్చే కొండొకటుంది, మీరెప్పుడైనా విన్నారా? అడిగాడు జాన్. వినలేదు, ఆశ్చర్యంగా ఉందే అన్నాడు ఆర్య. ఆస్ట్రేలియాలో ఉంది కదూ అన్నాడు పాత్రో. ఎస్, అది ఒక పెద్ద ఏకశిల కొండ. ఈ కొండ సూర్యకిరణాలకు అనుగుణంగా తన రంగును మారుస్తుంటుంది. అంటే సూర్యోదయం వేళ ఆరెంజ్ కలర్, మధ్యాహ్నం గోధుమ రంగు, సాయంత్రం నీలం రంగు, ఇలా రకరకాల రంగుల్లో కనిపిస్తుంది. దాని పేరు ఏయర్స్ రాక్. ఆస్ట్రేలియా ఎడారిలో ఉన్న ఎయిర్స్ కొండ రెండున్నర కిలోమీటర్ల పొడవు, ఒకటిన్నర కిలోమీటర్ల వెడల్పు, ఎనిమిది కిలోమీటర్ల చుట్టుకొలత. చూడ్డానికి అందంగా ఉంటుంది. ఒకప్పుడు ప్రపంచ వింతల్లో ఇదొకటి. మొదటిసారిగా దీన్ని ఎర్నెస్ట్ గిల్స్, విలియం గాసేలు పద్దెనిమిది వందల డెబ్బైలో కనుగొన్నారు. అప్పటి ఆస్ట్రేలియా ప్రధాని సర్ హెన్రీ ఎయిర్స్ గౌరవార్థం ఆయన పేరునే పెట్టారు. అదేంటి, కనిపెట్టిన వారి పేరు పెట్టకుండా ప్రధాని పేరు పెట్టడం బాగాలేదు అంది తపతి. అందరూ నవ్వారు. అది పాయింటే అన్నాడు విశ్వంజీ. అక్కడ స్థానిక ఆదిమజాతి వారు ఈ కొండను ఉరుల కొండ అని పిలుస్తారు. ఆ తర్వాత పరిశోధనలో దీని కింద భాగంలో ఉన్న గుహల్లో ఆదిమజాతికి చెందిన చిత్రాలు, శిల్పాలు బయటపడ్డాయి. నువ్వు ఆ కొండను చూసావా? చూడడమే కాదు, వీడియో కూడా తీశాను, సీడీలో భద్రపరిచాను అన్నాడు జాన్. ఫ్యాంటాస్టిక్ అన్నాడు విశ్వంజీ. ఇక పదండి అంటూ లేచాడు బిల్హణుడు. అంతా నడవడం ప్రారంభించారు. పొద్దు వాలుతున్న సమయానికి ఎర్రమట్టి దెబ్బలతో నిండిన మైదాన ప్రదేశానికి చేరుకున్నారు. గాలి వీచినప్పుడల్లా ఎవరో సింధూరం వెదజల్లుతున్నట్టు ఎర్రటి మట్టి తెరలు తెరలుగా పైకి లేస్తోంది. ఎటు చూసినా నాగజముడు, బ్రహ్మజముడు చెట్లు మేకుల్లాంటి ముళ్లతో దర్శనమిస్తున్నాయి. ఓ ఇరవై నిమిషాలు ముందుకు నడిచాక సమతల ప్రదేశం కనిపించింది. అక్కడ టెంట్ వేద్దాం అన్నాడు బిల్హణుడు కాస్త ఎత్తుగా ఉన్న ప్రదేశం చూపిస్తూ. వెంటనే పని ప్రారంభించారు. అప్పటికి పూర్తిగా చీకటి పడిపోయింది. ఆకాశం చమ్కీల చీర కట్టినట్టు నక్షత్రాలు దగదగా మెరిసిపోతున్నాయి. జాబిలి తన వెలుగుతో సరిచిలైట్లా ఈ భూమి మీద దేనికోసమో వెతుక్కోసాగాడు. టెంట పూర్తి చేసి అందరూ లోపలికి నడిచారు. ల్యాంపు కాంతితో అంతా వెలుగు నిండింది. క్యాంపు ఫైర్ అందిస్తున్న వెచ్చదనంతో హుషారుగా కబుర్లు చెప్పుకోసాగారు.
పాత్రో మ్యాపు పరుచుకుని పెన్సిల్తో టిక్ చేసుకుంటూ పరిశీలించసాగాడు. కాసేపటికి తలెత్తి అన్నాడు, ఇప్పటికి మనం ఒక సూర్యుడి దూరం నడిచాం. ఇంకో రెండు సూర్యుల దూరం నడిస్తే నిధి అడ్రస్ దొరుకుతుంది. అంటే ఇంకా రెండు రోజులన్నమాట అంది తపతి. సూర్యుని దూరం అంటే పగలు రాత్రి కలిస్తేనా? పగలు మాత్రమే సూర్యుడుంటాడు కాబట్టి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు లెక్కేసుకోవచ్చు. మధ్యలో మనకి చాలా సమయం తవ్వకాల్లో పోయింది. అక్కడక్కడ మజిలీలు, ఇదంతా కవరవ్వాలిగా అన్నాడు కపర్ది. ఆ సమయాన్ని మైనస్ చేసుకుని లెక్కలు కట్టుకుంటే నాలుగో సూర్యోదయం తర్వాత జాగ్రత్తగా వెతుకుంటూ పోవలసుంటుంది అన్నాడు పాత్రో. పాత్రో మ్యాప్లో ఏదో దీర్ఘంగా చూస్తుండిపోయాడు. మర్నాడు వేకువనే లేచి ప్రయాణం మొదలుపెట్టారు. అక్కడ దారి పొడవునా ఫలవృక్షాలే విపరీతంగా కాసి ఒరుగున్నాయి. అందరూ చెట్లు కెగబడ్డారు. ఎవరికి కావలసినవి వారు తిని కొన్ని స్టాక్ పెట్టుకున్నారు. హఠాత్తుగా కలకలం వినిపించింది. దూరంగా చెట్ల మీద నుంచి ఆటవీకులు చెంగున దూకి వీళ్లవైపే పరిగెత్తి రాసాగారు. అందరూ ఆగిపోయారు. కపర్ది ముందుకొచ్చి నిలబడ్డాడు. ఆటవీకులు చుట్టుముట్టారు. వీళ్లు అందరికంటే భయంకరంగా కనిపిస్తున్నారు. నల్లని విగ్రహాల్లా ఏడడుగుల ఎత్తులో ఉన్నారు. చేతిలో బాణాకర్రలు, పెద్ద పళ్ళు బయటకు పెట్టి ఏవో పెద్దగా అరుస్తున్నారు. కపర్ది గట్టిగా అరిచాడు, పీనాతునామియా? ఆటవీకుడికి అదేం అర్థం కానట్టు చూశాడు. చచ్చాం, వీళ్ళది భాష కాదు కాబోలు అన్నాడు కపర్ది. అందరూ చేతులు పైకెత్తండి అరిచింది తపతి. యాంత్రికంగా ఎత్తారు. చేతులకున్న కంకణాలను వాళ్ళకి కనపడేలా పెట్టారు. బిల్హనుడు గబగబా తన లగేజీని కింద పెట్టి చింతలపాడు నాయకుడిచ్చిన వస్తువులు ఎత్తి పట్టుకున్నాడు. అదంతా చూసి ఆటవీకులు వెనక్కి తగ్గారు. అమ్మయ్యా అని ఊపిరి తీసుకున్నాడు వనమాలి. ఆటవీకులంతా ఎంత హఠాత్తుగా వచ్చారో అంత హఠాత్తుగా మాయమయ్యారు. పదండి ముందుకు. అందరూ చకచకా నడవసాగారు. కడుపు నిండా తిన్న పళ్ళు మంచి శక్తినిచ్చాయి. చింతపల్లి పాండ్రంగిదిబ్బ ఆటవీకులు మనకి చేసిన సాయం చాలా గొప్పది. వాళ్ళిచ్చిన గుర్తులతోనే కేదారకోన, భైరవకోన లాంటి భయంకర ప్రదేశాల్ని సులువుగా దాటుకొచ్చేశాం తపతంది. అవును, వాళ్ళకి మనం చాలా రుణపడ్డాం అన్నాడు బిల్హనుడు. ఆ ప్రదేశంలో ప్రయాణం ఇబ్బంది లేకుండా హాయిగా సాగుతోంది. మూడు రోజుల ప్రయాణం ముగిసింది. ఎక్కడా నిధి జాడలేదు అంది తపతి. ఈ రోజు నుంచి ప్రతి అంగుళం జాగ్రత్తగా వెతుకుతూ ప్రయాణించాలి అన్నాడు పాత్రో. ప్రస్తుతం మనమొక వ్యాలీలో ఉన్నాం. అటు చూడండి, మనం దాటొచ్చిన కొండలు ఇటు దాటవలసిన కొండ మధ్య ప్రదేశంలో ఉన్నాం అన్నాడు కపర్ది. అవును, ఇదంతా పల్చని చెట్లు. అదిగో అటువైపు పెద్ద పెద్ద వృక్షాల సమూహం. దాటడం దుర్భేద్యమేమో అనిపిస్తోంది అన్నాడు విశ్వంజీ. ఆ దుర్భేద్యమైన అడవి మధ్యనే మనకు కావలసింది ఉండొచ్చు. ఎందుకంటే మరుగు ప్రదేశంలోనే రహస్యాలు దాస్తారు. ఇది నిధులకు అనువైన ప్రదేశాలు అన్నాడు పాత్రో. అందరూ గబగబా నడవసాగారు. నైని తపతి అందరికంటే ముందున్నారు. పొరుగు పొరుగున వెళ్లసాగారు. ముందుగా వెళ్లి నిధుల్లోని బంగారు హారాలు ధరించాలనుందేమో, ఆ పప్పులేం ఉడకవు అరిచాడు ఆర్య.
అందరూ నవ్వారు. పాత్రో బైనాక్యులర్ జూమ్ చేసుకుంటూ చుట్టూ చూసుకుంటూ పూర్తిగా ఈ లోకంలో లేడు. పావుగంట తర్వాత దుర్భేద్యమైన అడవిలోకి చేరుకున్నారు. అడుగు తీసి అడుగు వెయ్యాలంటే చాలా కష్టంగా ఉంది. జిగ్జాగ్ నడక సాగిస్తూ వెళ్లారు. హఠాత్తుగా ఒకచోట ఆగిపోయాడు పాత్రో. లెన్స్ జూమ్ చేసుకుంటూ దీర్ఘంగా చూస్తున్నాడు. సార్, దొరికిందా అంది తపతి. నిదా అన్నాడు ఆర్య. అందరూ నవ్వారు. దొరికింది అన్నాడు పాత్రో ఇంకా చూస్తూనే. అందరూ సైలెంట్ అయిపోయారు. గుడి గోపురం లాంటిది కనిపిస్తోంది. వాలుగా ఈ కుడివైపు నడవండి అంటూ గబగబా ముందుకు నడిచాడు. అందరూ అనుసరించారు. ఇరవై నిమిషాలు ఏకదాటిగా నడిచారు. ఏదో అపురూపమైన వస్తువును కాంచబోతున్నట్టున్నాయి అందరి వదనాలు. హఠాత్తుగా పాత్రో వదనం వెయ్యి వోల్టులతో వెలిగిపోసాగింది. ఎస్, అది ఆలయమే సంతోషంతో అరిచాడు పాత్రో. మనకు కావలసిన ఆలయమేనంటారా? డెఫినెట్లీ. అందరూ చిన్నగా పరుగు తీశారు. కాసేపటికి గుడి ప్రాంగణంలోకి చేరారు. అందరూ ఎదురుగా ఉన్న మర్రి చెట్టు నీడలో కూర్చుని అలుపు తీర్చుకోసాగారు. చూశారా, ఇది పరమేశ్వరాలయం. పడమర దిశగా ఉంది. ఇది మొదటి సంకేతం. ఇందులో తప్పక గుప్తనిధులున్నాయి. పాత్రో తన బ్యాగ్లోంచి ఒక రాగిరేకుని తీసి చూడసాగాడు. కాసేపటికి లేచాడు. పదండి అంటూ ఆలయ ముఖద్వారం వైపు నడిచాడు. అందరూ లోనికి అడుగు పెట్టారు. ఆవరణంతా ఎండుటాకులు పేరుకుపోయి ఉన్నాయి. పాత్రో స్టిక్స్ తీసి బెల్హనుడికొకటిచ్చాడు. తానొకటి పుచ్చుకుని ఆకుల్ని పక్కకు తోస్తూ దారి చేసుకుంటూ నడవసాగాడు. వెనకాల అందరూ అనుసరించారు. గర్భగుడి ముఖద్వారం దగ్గర ఆగారు. తలుపులు మూసున్నాయి. పాత్రో తలుపులు నెట్టాడు. అవి కదల్లేదు. అందరూ కలిసి గట్టిగా తోశారు. అంగుళం కూడా కదల్లేదు. తలుపులకు తాళాలాంటివేం లేవు. పాత్రో రాగిరేకు తీసి పరిశీలించాడు చాలాసేపు. తల తిప్పి ద్వారం వంక చూశాడు. కుడివైపు ద్వారబంధం పైన చెయ్యుంచి తడిమాడు. తలెత్తి పైకి చూశాడు. అతని కళ్ళు మెరిశాయి. రాగిరేకులతో ద్వారబంధం పైభాగంలోకి మార్చి మార్చి చూశాడు. ద్వారబంధం పైభాగంలో మధ్యగా చెక్కిన తుంబుర మీటుతున్న శిల్పం కనిపించింది. పాత్రో చెయ్యెత్తి తుంబురకున్న బుర్ర మధ్యలో వేలుంచి ప్రెస్ చేశాడు. పెళపెళా శబ్దం. అందరూ ఉలిక్కిపడ్డారు. మళ్లీ నొక్కాడు గట్టిగా. ఈసారి మరింత శబ్దం. మూడోసారి నొక్కాడు. పెళపెళమంటూ గుడిద్వారం తెరుచుకుంది. ఫ్యాంటాస్టిక్ అన్నాడు జాన్. అందరూ లోపలికి చూశారు. కటిక చీకటి. ల్యాంపు వెలిగించార్యా అన్నాడు పాత్రో. ఆర్య ల్యాంపు వెలిగించాడు. పదడుగులు వేసి ల్యాంపు నలుదిక్కులా ప్రసరింపజేశాడు ఆర్య. ఎదురుగా తొండం కుడి చేతిలో ఉంచుకున్న వినాయక ప్రతిమ నిలువెత్తునుంది. అందరూ వినాయకుడికి దండం పెట్టుకున్నారు. పాత్రో ముందుకు నడిచి వినాయక విగ్రహాన్ని అంతా తడిమి చూశాడు. అంతా నార్మల్. నున్నని శిలా విగ్రహం నల్లగా తళతళ మెరుస్తోంది. పాత్రో ల్యాంపు తీసుకుని విగ్రహాన్ని ఆసాంతం శోధించాడు. రాగిరేకుని పరిశీలించాడు. ప్రయోజనం లేదు. బ్యాగ్లోంచి మరో తామ్రపత్రం తీసి చూశాడు. అందులో వినాయక బొమ్మ. ఆ బొమ్మని క్షుణ్ణంగా పరిశీలించాడు. తొండం కుడి చేతిలో ఉంది. ఎడమ చెయ్యి పొట్ట కానించుకుని చూపుడు వేలు బొడ్డు దగ్గరుంది.
పాత్రో చటుక్కున పెద్ద కంతలా ఉన్న బొడ్డు లోపలికి చూపుడు వేలు పెట్టాడు. వేలు మొత్తం లోపలికి వెళ్ళింది. వేలి చివర చిన్నగా గరగరా తగిలింది. వేలు అటు ఇటు తిప్పాడు. ఏమీ లేదు. తొండం కుడివైపు పెట్టబడింది కాబట్టి వేలుతో కుడివైపు తిప్పడం మంచిదేమో అనుకుంటూ వేలుని గట్టిగా అదిమి కుడివైపుకు తిప్పాడు. లోపల కదలిక. అంగుళం పరిమాణంలో ఉన్న చిన్న చక్రం కుడివైపుగా తిరుగుతోంది. పాత్రో మరింత వేగంగా తిప్పసాగాడు. అది తొమ్మిది చుట్లు తిరిగి ఆగింది. వెంటనే పెళపెళమంటూ పెద్ద శబ్దం. కాసేపట్లో వినాయక విగ్రహం కుడిపక్కకి జరిగిపోయింది. పాత్రో వేలు పటుక్కుమంది. పాత్రో చిన్నగా మూలిగి చేయి లాగేసుకున్నాడు. వేలు చిట్లి రక్తం కారసాగింది. తపతి బ్యాగులోంచి బాక్స్ తీసి ఫస్ట్ ఎయిడ్ చేసి కట్టుకట్టింది. It's okay అంటూ పాత్రో ముందుకు అడుగేశాడు. విగ్రహం జరిగిపోయిన స్థలంలో భూమిలో చతురస్రాకారంలో ఓ ఇనప తలుపు కనిపించింది. దానికి ఓ పక్కగా చిన్న గొళ్ళెం. పాత్రో గొళ్ళెం పైకి లాగాడు. తలుపు పూర్తిగా ఊడి చేతికొచ్చింది. వెంటనే వెయ్యి వోల్టుల కాంతి బయటకు దూసుకొచ్చింది. అందరూ కళ్ళు నులుముకుని చూశారు. కాసేపటికి అక్కడంతా స్పష్టంగా కనిపించసాగింది. సొరంగ మార్గంలోకి మెట్లు కనిపించాయి. అందులోకి ముందుగా పాత్రో దిగాడు. అందరూ రండి కింద నుంచి అరిచాడు. ఒక్కొక్కళ్ళు దిగి కింద భాగంలోకి వెళ్లారు. ఈ భూగర్భంలో ఇంత కాంతి ఎక్కడి నుంచి వస్తోంది? అడిగింది నైని. అదిగో ఆ గోడలకు తాపడం చేసిన ఓ రకమైన రాళ్లు ఆ వెలుగుకి కారణం. అందరూ ముందుకు నడిచారు. అదొక విశాలమైన హాలు. అంతా ఖాళీగా ఉంది. ఎక్కడా ద్వారం లేదు. అందరూ చుట్టూ తిరిగి చూశారు. పాత్రో గోడల్ని బాగా అబ్జర్వ్ చేస్తూ అంగుళం అంగుళం గాలిస్తూ గదంతా తిరిగాడు. ఏమీ ప్రయోజనం లేదు. ఇక లాభం లేదని బ్యాగ్లోంచి తామ్రపత్రాలన్నీ కిందపరిచి కూర్చుని చూడసాగాడు. హఠాత్తుగా ఓ రేకు పట్టుకుని దీర్ఘంగా చూశాడు. అందులో కోడిగుడ్డు ఆకారంలో గీసిన బొమ్మలు వరుసగా తొమ్మిదున్నాయి. పాత్రో లేచి గోడమీద తాపడం చేసిన కాంతి శిలలను పరిశీలించాడు. అవి కోడిగుడ్డు ఆకారంలోనే ఉన్నాయి. వరుసగా సన్నని భాగం కుడివైపు ఉండేలా తాపడం చేసున్నాయి. గోడ మీదున్న వాటిని లెక్కించాడు. తొమ్మిది. రెండో గోడ మీద లెక్కించాడు. తొమ్మిదున్నాయి. మూడో గోడ మీద అంతే. ఇక నాలుగో గోడ మీద లెక్కించాడు. పది సంఖ్య వచ్చింది. నాలుగు వైపులా గోడలకి తాపడం చేసిన వాటిలో ఒక్క పక్కన మాత్రం సంఖ్య పెరిగింది. ఆ పదో రాయి మీద చేత్తో రాశాడు. అంతా నార్మల్. బాగా పరిశీలించాడు. ఎక్కడా ఏ విధమైన మీటా లేదు. పాత్రో వెనుతిరిగి చూశాడు. అందరూ ఆతృతగా ఇటే చూస్తున్నారు. జాన్, విశ్వంజీ మాత్రం యథావిధిగా మూవీ కెమెరాలు కదిలిస్తూ వాళ్ల పనిలో ఉన్నారు. పాత్రో తిరిగి గోడకేసి చూశాడు. ఏదో రాయి మీద అరచేయి పెట్టి అదిమినట్టు అటు ఇటు తిప్పాడు. ప్రయోజనం లేదు. హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్టు బలంగా కుడిపక్కకు తిప్పాడు. అంతే, ఆ రాయిలో చలనం వచ్చింది. నెమ్మదిగా దాని తోక భాగం కిందవైపుగా తిరిగి ఆగిపోయింది. పాత్రో తల వంచి నేలకేసి చూశాడు. ఆశ్చర్యం! గోడకు దగ్గరగా పెద్ద సొరంగ మార్గం ఏర్పడింది. లోపలికి వంగి చూశాడు. మెట్లున్నాయి. పదండి అన్నాడు బిల్హణుడు.
పదండి ముందుకు తోసుకు పై పైకి అంది తపతి. కాదు, పదండి ముందుకు తోసుకోకుండా కింద కిందకి ఆర్య సరిచేశాడు. అందరూ నవ్వుకుంటూ సొరంగంలోకి దిగారు. ఆఖరి మెట్టు మీద కాలు తీసి కింద పెడుతూనే అందరూ శిలాప్రతిమలయ్యారు. కాసేపటికి ముందుగా తేరుకుంది పాత్రో. అతని ముఖం ఆనందంతో వెలిగిపోతోంది. ఇది కీర్తిముఖుడి సంపదే. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? కపర్దడిగాడు. ఆ సింహాసనం చూసారా? గోమేధికాలతో పొదగబడిన మేలిమి బంగారు సింహాసనం. అవును, అయితే? ఒక్కో రాజు సింహాసనం ఒక్కో జాతిరాళ్లకి ప్రాధాన్యమిస్తూ తయారు చేయబడుతోంది. కీర్తిముఖుని వంశానికి గోమేధికాలు ఆనవాయిగా సెంటిమెంట్తో వస్తున్నాయి. అలాగే మరో రాజు చరిత్రలో పచ్చలు, ఇంకొకరికి కెంపులు, అలా అన్నమాట. అయితే వజ్రసింహాసనం ఏ రాజుల్దో అడిగింది తపతి. అది అప్రస్తుతం అంటూ పాత్రో ముందుకు నడిచాడు. అందరూ సింహాసనం దగ్గర ఆగారు. జాన్ అదంతా తన మూవీ కెమెరాలకు బంధించడానికి తెగ హైరాణ పడిపోతున్నాడు. నవరత్నాల కిరీటం ఇది. వనమాలి ఆ కిరీటం రెండు చేతులతో ఎత్తబోయి ఆగిపోయాడు. ఏం? అడిగాడు కపర్ది. చాలా బరువుగా ఉంది, కింద పడుతుందేమోనని. ఇది పచ్చలబాకు. బంగారు నెమలి నాలుగడుగుల ఎత్తున నిలబడి పురివిప్పొంది. ఎంత బాగుందో ఆ చివర చూడు అంది నయని తపతితో. అవును, ఇవి బుద్ధుని స్వర్ణ ప్రతిమలు. వరుసగా పేర్చబడిన ఆరు బుద్ధ విగ్రహాలు చెప్పింది తపతి. ఈ పక్కనున్న పింగాణి జాడీల్లో ఏమున్నాయంటారు? బహుశా వజ్ర వైడూర్యాలు, రత్నాలు పాత్రో చెప్పాడు. కపర్ది వెళ్లి వాటి మూతలు తీశాడు. కళ్ళు జిగేల్మనే వజ్రాలు, మరకతాలు, మాణిక్యాలు, ముత్యాలు, పగడాలు అన్నీ చూసి మళ్లీ మూతలు పెట్టారు. ఇది పచ్చల బాకు. రెండు మీటర్ల పొడవు, అర మీటర్ వెడల్పు ఉన్న బాకు గ్రీనిష్గా మిలమిలా మెరుస్తోంది. ఆ వెండి గుండిగలు, కళాయిలు చూడండి. పాత్రో వాటి దగ్గరికెళ్లి కళాయి మీదున్న మూత తొలగించాడు. జలతారు వస్త్రాలు, మహారాణులు ధరించే వస్త్రాలు. గుండిగల మూతలు తీశాడు. వాటి నిండా ఆభరణాలు, పెద్ద హారాలు, కంఠాభరణాలు, కంకణాలు, అనేక రకాల నగలు. బంగారమంటే విరక్తి పుట్టేంత బంగారం వస్తువులున్నాయిక్కడ అంది తపతి. ఆడవాళ్లకి బంగారం మీద విరక్తంటే అది నమ్మలేం ఆర్యా నవ్వాడు. ఇప్పుడు ఈ నిధిని మనం ఎలా మోసుకెళ్లగలం అన్నాడు విశ్వంజీ. నేను విషయం చెప్తాను, మీరందరూ అంగీకరిస్తారని ఆశిస్తున్నాను అన్నాడు పాత్రో. ఇక్కడున్న వస్తువులో మనందరికీ ఎవరికి కావాల్సిన వారు తీసుకుని నిధిని గవర్నమెంట్కి అప్పగించేద్దాం. That is right. వీటిని మనం సొంతం చేసుకోగలడం అసాధ్యం, అనవసరం అన్నాడు బిల్హణుడు. కష్టపడి కనిపెట్టాం కాబట్టి కొన్ని వజ్రాలు తీసుకుందాం, అవి చాలు మనకు అన్నాడు కపర్ది. అందరూ ఆమోదించారు. వజ్రాల జాడీలో నుంచి పెద్ద సైజు వజ్రాలు ఎవరికి కావలసినవి వారు తీసుకుని బ్యాగ్స్లో వేసుకున్నారు. అందరూ వెనుతిరిగి ఒక్కో సొరంగ మార్గం మూసుకుంటూ గర్భగుడిలోకొచ్చేశారు.
వినాయకుడి విగ్రహం యథాస్థానంలోకి రావాలంటే బొడ్డులో వేలుంచి ఎడంవైపు తిప్పాలి అన్నాడు పాత్రో. నీ వేలు గాయమైందిగా, నేను తిప్పుతాను అంటూ కపర్ది ముందుకొచ్చాడు. చూపుడు వేలు వినాయకుని బొడ్డులో దూర్చాడు. వేలుకెటువంటి మీటా దొరకలేదు. నా వేళ్లు పొట్టి, లోపలేమీ తగల్లేదు. నైనీ వేళ్లు పొడవు, తనని తిప్పమందాం అంది తపతి. అందరూ ఆమె చేతుల వంక చూశారు. తెల్లగా పొడవుగా ఉన్న వేళ్లు. పాత్రో నైనీకి అంతా వివరంగా చెప్పాడు. నైని గబగబా వెళ్లి వినాయకుడి బొడ్డులో చూపుడు వేలుంచి ఎడంవైపు తిప్పింది. వినాయకుడి విగ్రహం నెమ్మదిగా కదిలి యథాస్థానానికి చేరుకుంది. అందరూ గర్భగుడి నుంచి బయటకొచ్చారు. ద్వారం తలుపులు మూసి మీట తిప్పాడు పాత్రో. తలుపులు బంధించబడ్డాయి. అందరూ వెనుతిరిగి ఆరుబయట ప్రదేశానికొచ్చి గుడికి అభిముఖంగా తిరిగి దండం పెట్టుకున్నారు. పాత్రో సాధించాలనుకున్న నిధులు దొరికాయి. అతని తపన తీరింది. ఇక నా కల సాకారం చేసుకోవాల్సింది అన్నాడు బిల్హణుడు. అదింత తేలిగ్గా లభిస్తుందా అన్నాడు వనమాలి. లభిస్తుందని అనుకుందాం, కృషి చేద్దాం అన్నాడు ఆర్య. అష్టసిద్ధులు పొందిన యోగులకు అసాధ్యము అన్నది ఉండదా? అద్భుతాలు సృష్టించే షట్చక్రాలు మానవదేహంలో ఉన్నాయా అన్నాడు జాన్. ఉన్నాయి. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వంటి వారు తపస్సు చేసి దివ్యశక్తులు పొందారు అన్నాడు బిల్హణుడు. కెనడీ హత్యగావింపబడతాడని పద్నాలుగేళ్లు ముందే హెచ్చరించడం, హంతకుడి పేరు ముందు ఓ అని చివర డి అనే అక్షరాలు ఉంటాయని జీన్ డిక్సన్ అనే ఆమె చెప్పింది. ఆమె చెప్పినట్లుగానే ఓ సాల్వుడ్ అనే వ్యక్తి కెనడీని హత్య చేశాడు. అలాగే మహాత్మాగాంధీ హత్య గురించి, నెహ్రూ మరణ సమయం గురించి ఇలా చాలా విషయాలు చెప్పగలిగింది. వచ్చే జన్మంటూ ఉంటే నేను ఈ అతీంద్రియ విజ్ఞానం మీదే పరిశోధనలు చేస్తానని ఫ్రాయిడ్ ప్రకటించాడు. అంటే దైవిక మానవాతీత శక్తుల ఉనికి అబద్ధం కాదని నమ్మాలి అన్నాడు బిల్హణుడు. అయితే పూర్వజన్మలో ఫ్రాయిడ్ మీరై ఉంటారు అంది తపతి. అందరూ నవ్వారు. నిజమే, వాటిని కనుగొనాలని ఇంత తపన కృషి ఉన్నాయంటే నువ్వు ఫ్రాయిడ్ అయ్యుండొచ్చు అన్నాడు కపర్ది. అవును వచ్చు, కాకను వచ్చు, అది మనం చెప్పలేం అన్నాడు ఆర్య. ఫ్రాయిడ్ని వదిలేసేయండి, మనవంతు కృషి చేద్దాం, ఎంతవరకు సాధించగలమో అది దైవ నిర్ణయం అన్నాడు దృఢంగా బిల్హణుడు. అయితే మానవాతీత శక్తులున్నాయని నమ్మాలనిపిస్తోంది అన్నాడు వనమాలి. భారతీయులు ఆధ్యాత్మిక వాదులని, తపస్సంపన్నులని విదేశీయులు గట్టిగా నమ్ముతారు. కారణం? కపర్దడిగాడు. నాటి రాజులు గొప్ప పరమత సహనులు. ధార్మిక ఆధ్యాత్మిక ధర్మాలను ప్రజలంతా పాటించేవారు. ధర్మవర్తనులై తమ సంపదలో కొంత పుణ్యకార్యాలకి, ఆలయ నిర్మాణాలకి వినియోగించేవారు. సంస్కృతం, తర్కం, గణితం, జ్యోతిష్యం వంటి విద్యలు నేర్పేందుకు, వేద వేదాంగాలు బోధించేందుకు ఎన్నో ఆశ్రమ పాఠశాలలుండేవి. ఎక్కడ చూసినా దేవాలయ నిర్మాణం జరుగుతుండేది. అజంతా, ఎల్లోరా గుహలు, కైలాసనాథుని ఆలయం, చాళుక్య ఆలయాలు, ఎలిఫెంట్ గుహలు, మహాబలిపురంలోని రాతిరథాలు, ఖజురహో దేవాలయం, కోణార్కు సూర్యదేవాలయం, విజయనగరం, ఆగ్రా కోటలు, మొఘల్ సిటీ, ఫతేపూర్ సిక్రీ, గోవా చర్చిలు ఇలాంటివన్నీ మహారాజుల విజయ స్తూపాలు. మరికొన్ని ఆలయాలు, నగరాలు మాత్రం పూర్తిగా మరుగున పడిపోయాయి. జలకందేశ్వర దేవాలయం, వీరభద్రస్వామి మందిరం అలాంటివే ఆగాడు బిల్హణుడు. మన దేశంలో చాలా వరకు ఆలయాలు నదుల ఒడ్డున నిర్మింపబడుంటాయి. పురాతన సంస్కృతి సాక్ష్యాలు ఇప్పటి ఆనకట్టల నిర్మాణం వల్ల తుడిచిపెట్టుకుపోతున్నాయి. అప్పుడప్పుడు ఆర్కియాలజీ వారి తవ్వకాల్లోనూ కొన్ని ఇతర కారణాలుగానూ బయటపడుతుంటాయి. తమిళనాడు మెట్టూరులోని కావేరీ నది వర్షభావం వల్ల నీరు అడుగంటిపోవడంతో ఆ నది గర్భం నుండి జలకందేశ్వర దేవాలయం, ఓ చర్చి బయటపడ్డాయి అన్నాడు పాత్రో. ఎస్ కరెక్ట్ అన్నాడు బిల్హణుడు. నైన్టీన్ ఎయిటీ వన్లో స్థాపించిన ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా దేశమంతా తిరిగి దేవాలయాలు విశేషాలు ప్రభుత్వానికి అందజేసింది. అప్పుడు పురావస్తు సర్వే తన వద్దనున్న వివరాలతో దాన్ని పోల్చి చూసింది. పురాణాల్లో ఉన్న పుష్పగిరి కొండల్లోని దేవాలయాలు, శాతవాహన కాలం నాటి ప్రాచీన నగరం ఆచూకీ కానీ అందులో లేవు. వెనకటి కాలంలో విశేష ప్రాచుర్యం పొంది హఠాత్తుగా మాయమైన నగరాల ఆనవాళ్లు కూడా లేవు. ఆ సమాచారమంతా ఆర్కియాలజీ వారికి అందజేశారు వీళ్లు ఆగాడు పాత్రో. మరి ఆర్కియాలజీ వారు కనుగొన్నారా? కొన్నిటిని కనిపెట్టగలిగారు, కొన్ని తెలుసుకోలేకపోయారు అన్నాడు పాత్రో. కనిపెట్టలేని కొద్ది ప్రదేశాల్లో కౌళికాపురం ఒకటి అన్నాడు బిల్హణుడు. నాకంతగా తెలీదు అన్నాడు పాత్రో. కౌళికాపురం మామూలు నగరం కాదు. తాంత్రిక విద్యలు నేర్చుకోవాలనుకునేవారు దక్షిణాచారం విధానం కానీ వామాచార విధానం కానీ సెలెక్ట్ చేసుకుంటారు. వామాచారమే సాధకుణ్ణి అతి త్వరలో సంపూర్ణ తాంత్రికుడిగా మలచగలుగుతుంది. వామాచారం కంటే సిద్ధాంతం, సిద్ధాంతం కంటే కౌలం ఉత్తమమైనవి. అమ్మో, ఈ సిద్ధాంతాలు మాకర్థం కావు అన్నాడు వనమాలి. మద్యం మాంసం తదామస్యం ముద్ర మైదునమేవచ మకారం పంచకం చైవ దేవతా ప్రీతికరం. అంటే మద్యము, మాంసము, మద్యము, ముద్ర, మైదునము అనేవి పంచమకారములు. మద్యమును ఉపయోగించే సాధకుడు భైరవత్వాన్ని పొందుతాడు. మాంసాన్ని ఉపయోగించేవాడు బ్రహ్మరూపుడవుతాడు. చేపలను సాధనకు ఉపయోగిస్తే మహాభైరవుడవుతాడు. ముద్రలు ఉపయోగిస్తే శివతుల్యుడవుతాడు. చివరిదైన మైదునం వల్ల సర్వ పాపం నుండి విముక్తుడయ్యి సంపూర్ణునిగా తీర్చిదిద్దుతుందని ఆ మంత్రార్థం అంటూ ఆగాడు బిల్హణుడు. నీళ్ల బాటిల్ అందుకుని గటగటా తాగాడు. చుట్టూ చూశాడు. అందరి కళ్లల్లో కుతూహలం, ఆశ్చర్యం తొంగి చూస్తున్నాయి. దివ్యశక్తులు సాధించాలి అనుకునేవారంతా కౌళికాపురం వెళ్లి రాలేరు కదా. ఎంతోమంది అద్భుత శక్తులు ప్రదర్శించిన వారున్నారు. వారి సంగతేమిటి అడిగాడు కపర్ది.
కొందరికి హఠాత్తుగా అద్భుత శక్తులు వస్తాయంటారు. కొందరికి ఎందుకు వస్తాయి? ఆ శక్తులు అందరూ సాధిస్తే దేశ ప్రగతి బాగుంటుంది కదా అనేది నా వాదన. అవి ఎటువంటి శక్తులు? అడిగింది తపతి. ఒకటి ప్రికాగ్నేషన్, అంటే జరగబోయే విషయాల్ని ముందుగానే తెలియజేయడాన్ని ప్రికాగ్నేషన్ అంటారు. దీన్ని పారాసైకాలజిస్టులు అంగీకరించారు కదా అన్నాడు జాన్. ఎస్, రుజువులున్నాయి అన్నాడు బిల్హణుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా చెప్పండి సార్ అన్నాడు వనమాలి. నేను చెప్తా అన్నాడు జాన్. సరే అన్నట్టు అందరూ అతన్నే చూశారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఇంగ్లాండ్లో తొమ్మిదేళ్ల జోన్స్ ఆ రోజు స్కూలుకి వెళ్ళనని మంకుపట్టు వేశాడట. కారణం అడిగితే తమ స్కూల్ మీద పెద్ద బండరాయి పడుతుందని, స్కూల్ బిల్డింగ్ ధ్వంసం అవుతుందని, అందరూ చనిపోతారని చెప్పాడట. నీకెలా తెలుసు అని నిలదీస్తే చెప్పలేకపోయాడు. దాంతో అతని తల్లి స్కూలుకి డుమ్మా వేయడానికి ఈ వేషాలు వేస్తున్నాడు అనుకుని బలవంతాన జోన్స్ని కారులో తీసుకెళ్లి దింపొచ్చిందట. ఆ తర్వాత గంటకే కొండచర్య విరిగి పెద్ద బండరాళ్లు పడి స్కూలు ధ్వంసం కావడం, అందరూ చనిపోవడం జరిగింది. అయ్యో పాపం, ముందు తెలిసినా కూడా ప్రయోజనం లేకపోయింది అంది తపతి. ప్రముఖ మానసిక శాస్త్రవేత్త కార్ల్ జీ జంగ్ ప్రికాగ్నేషన్ అనే శక్తి ప్రతి వ్యక్తిలోనూ ఉంటుందని, అది ఎప్పుడు ఎలా బయటపడుతుందో కనిపెట్టలేమని అన్నాడు. ఒక సంఘటన జరుగుతుందని కరెక్ట్గా చెప్పగలిగిన వారు తర్వాత కూడా అలాగే చెప్పగలరని అభిప్రాయం చెప్పారు అన్నాడు బిల్హణుడు. ఆ మధ్య పేపర్లో ఒక వార్త చదివాను. తేలే మనిషి అని హెడ్డింగ్ పెట్టి రాశారు అన్నాడు వనమాలి. ఏంటా వార్త అడిగాడు జాన్. నువ్వు సీడీలో నిక్షిప్తం చేసిన నీళ్ల మీద నడుస్తున్న మనిషిలాంటి సంఘటనిది. ప్లీజ్ చెప్పండి అడిగాడు జాన్. ఒరిస్సాలోని కుర్దు జిల్లాలో కుంజరీ ఊర్లో రమేష్ పాండా అని ఒక అతనున్నాడు. అతను ఇరవై నాలుగు గంటలు నీళ్లల్లో తేలి ఉంటాడట. ఓ కాలు చెయ్యి ఎత్తికొడుతూ ఏట్లో యాభై కిలోమీటర్ల దూరం ఈదనగలడు. కావాలంటే నీళ్ల మీద తేలి స్థిరంగా ఒకచోట ఉండగలడు. అలాగే చెయ్యెత్తి నోట్లో ఏదైనా పెట్టుకుని తినగలడట. నీటి మీద పడుకుని తేలుతూ పుస్తకం చదువుకుంటూ ఉంటాడట. ఎంత చిత్రమో అంది తపతి. నానితే నజ్జు చేయదా అని అడిగితే అలాంటి ప్రాబ్లమ్స్ లేవు, కానీ ఓసారి ఒంటి మీద పాములు పాకాయి, అప్పుడు షాక్ అయ్యాను అన్నాడట. యోగా వచ్చా అని అడిగితే యోగా లేదు గుడ్డు లేదు, రోజుకు ఐదేసి గంటలు అలా అలల మీద తేలుతుంటే అలవోకగా వచ్చేసిందన్నాడట. అందరూ నవ్వేశారు. ఇక యోగా అంటే వేరే ఏంటో కాదు, మనసుని ఒక విషయం మీద కేంద్రీకరించి సాధన చేస్తే అభ్యాసం అవుతుంది. తర్వాత అది అలవాటవుతుంది. ఆ తర్వాత మనం కోరుకున్న విషయం మన గ్రిప్లోకి వస్తుంది అన్నాడు ఆర్య. యోగశక్తితో వాయుస్తంభన, అగ్నిస్తంభన, జలస్తంభన లాంటి విద్యలను అవలీలగా ప్రదర్శించొచ్చు అన్నాడు బిల్హణుడు. వాయుస్తంభన అంటే అడిగింది నైని. నీటిలో తేలే మనిషిలాగే గాలిలో తేలడం. అగ్నిస్తంభన అంటే నిప్పుల్లో పడినా కాలకుండా ఉండడం. My God, నిజమేనా? ఎస్, గాల్లో తేలడాన్ని లేవిటేషన్ అంటారు. అలా గాల్లో ఎగిరే మనుషులున్నారా అడిగాడు జాన్. అది కూడా సీడీలోకి ఎక్కించేద్దామనా? అవును అన్నాడు జాన్.